ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: జీవమునకు పోవు ద్వారము ఇరుకైనది, మార్గము కష్టమైనది. మత్తయి ఏడో అధ్యాయము పద్నాలుగో వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, జీవమునకు పోవు ద్వారము ఇరుకైనది అనగా దేవుని వాక్యానుసారం ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన బోధనల ప్రకారం జీవించడం సులభతరము కాదు. ఏలయన మన బలహీనతల వలన సాతాను శోధనలైన కోపము, పగ, ద్వేషము, నేత్రానందము, శరీరానందము మున్నగు వాని వలన పాపములమై జీవమునకు చేర్చు మార్గమున పయనించలేక సులువైన సాతాను చూపు సులభమైన మార్గమున పయనించుచున్నాము. కావున నిత్య జీవమునకు చేరుటకు ఇరుకైన మార్గమున పయనించుటకు శ్రమించుదాం. ఆమెన్.